జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రితమందారా శృతిశిఖర సంచారా నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. అన్యదైవము గొలువా ఆ ఆ, ఆ, అన్యదైవము గొలువా నీదు పాదము విడువా అన్యదైవము గొలువా నీదు పాదము విడువా నమ్ము నీరా మంగళాంగా గంగాధర దర్శనము నీరా మంగళాంగా గంగాధర నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. దేహిను వరములిడు దాన గుణసీమా పాహి అన్నను ముక్తి నిడు పరంధామ. నీ మౌన నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా వరసుధా వృష్టి నా వాంఛలీడే రా. కరుణించు కనిపించు దరహాస భాస హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని దారుని పూనవయా నాగభూషణ నన్ను గావక జాగును సేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా నాగభూషణ నన్ను గావక జాగును సేయకయా. కనుల విందుగా భక్తవత్సల కావగరావయ్యా కనుల విందుగా భక్తవత్సల కావగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని వాయును నిల్పవయా ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయా. బాలలోచన నాదు మొరవిని గాలిని చూపవయా నాగభూషణ నన్ను గావక జాగును సేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిని చూపవయా నాగభూషణ నన్ను గావక జాగును సేయకయా. శంకర శంకర భయంకర విజయంకర శంకర శివ శంకర భయంకర శివయంకర శంకర శివ శంకర భయంకర విజయంకర శంకర శివ శంకర భయంకర విజయంకర.